మా మేనమామ నేను చిన్న ఉన్నప్పుడు ఎప్పుడో పునాకి పోయి అక్కడే ఉండిపోయిండు. ఎప్పుడు కలిసినా పునాకి పోదాం రారా అల్లుడు అంటాడు, కానీ ఒక్కసారి అయితే తోలుకపోడు. అట్లనే మొన్న నెల కింద ఫోన్ చేసి మాట్లాడంగా మాట్లాడంగా మళ్ళీ ఒకసారి పునాకి రారా రెండు రోజులు ఉండిపోదు అన్నాడు. నీ అవ్వ తగ్గేదే లేదు అని నేను మా మమ్మీకి ఇద్దరం పోదామని పదిహేను రోజుల ముందు Puneshatabdi ఎక్స్ప్రెస్లోని Vistadome Coachలో రెండు సీట్లు అయితే బుక్ చేసుకున్నా. రేపు పోతాం అనగానే మా మమ్మీ ఫోన్ చేసి నాకు పొలం పనులు ఉన్నాయిరా బాయ్ నేను రానన్నది. ఏది ఏమైనా సరే నొక్కనే పోతా అని హైదరాబాద్ దక్కన్ రైల్వే స్టేషన్లో రైలు ఎక్కిన. మా కోచ్లో ఎటు చూసినా అద్దాలే, ఎర్రటి సీట్లు, మీది చూస్తే ఆకాశం కనిపిస్తుంది, పక్కల చూస్తే బిల్డింగ్లు కనిపిస్తున్నాయి. అచ్చం అమెరికాలో ఉండే రైలు ఎక్కినే ఉంది. ఈ రైలులా ఇదే ఖరీదైన భోగి అన్నట్టు. ఒక్కో సీట్కి రెండు వేల ఏడు వందల రూపాయలు అయితే తీసుకుర్రు. చూస్తూ చూస్తూ ఉండంగానే రైలు అయితే ఒక గంట గడిచిపోగానే కర్ణాటకలోని వాడి జంక్షన్కి అయితే పోయినాం. వాడి జంక్షన్ దాటంగానే ఒక చల్లటి నీళ్ళ బాటిల్ అయితే ఇచ్చారు. మనం చేతులు పెట్టే దగ్గర ఏదో ఉంది అని మూత తీసేసి చూస్తే ఫుడ్ పెట్టుకొని తినడానికి ఒక టేబుల్ సెట్ అయితే ఉంది. టేబుల్ సెట్ను వాడుకొని మళ్ళా మడత పెట్టి అందులోనే పెట్టేసేలా, ఆ డబ్బాలోనే పెట్టేసేలా. సాయంత్రం నాలుగు గంటలు కాగానే తినడానికి స్నాక్స్ అయితే తెచ్చారు. అందులో శాండ్విచ్, పల్లి పట్టీల ప్యాకెటు, ఒక కచోరీ ప్యాకెటు, ఆల్మండ్స్, టమాటా కెచప్, ఒక శానిటైజర్ ప్యాకెట్ అయితే ఇచ్చారు. నాకు శాండ్విచ్ అస్సలు నచ్చదు, కానీ ఫస్ట్ టైం ఈ రైల్లో వెజ్ శాండ్విచ్ తింటే చాలా మంచిగా అనిపించింది, కమ్మగుందని నేను గబగబా తినేసిన. అంతలోనే వెయిటర్ వచ్చి ఒక రెండు చాయ్ కప్పులు ఇచ్చి అందులో ఉడుకు నీళ్ళు పోసి ఒక పాల పౌడర్ ప్యాకెటు, చక్కెర ప్యాకెటు, అట్లనే కాఫీ పౌడర్ ఇచ్చి కలుపుకొని తాగమని చెప్పిండు. ఏమో ఇదేమో మన కొత్తగా ఉంది, అచ్చం సలకవ లెక్క అన్ని పౌడర్లన్నీ మిక్స్ చేసి సలకవని తిప్పినట్టు ఆ పుడకతోటి అన్నీ తిప్పేసుకొని మంచిగా కాఫీ పౌడర్ తయారు చేసేసుకొని కాఫీ తయారు చేసుకొని అయితే తాగేసి.